Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం అలాగే 14వ వచనం చదువుకుందాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అలాగే 14వ వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. హల్లెలూయా. చదవబడిన వాక్య భాగంను ప్రభు దీవించునుగాక. మరి ఆది యందు ఏముందంటే వాక్యం ఉండెను. హల్లెలూయా. ఈ యొక్క సృష్టిలో, ఈ యొక్క ఉనికిలో మొట్టమొదట కలిగింది ఏంటంటే, మొట్టమొదట ఉన్నది ఏంటంటే వాక్యం. ఎక్కడుంది ఆ వాక్యం అంటే దేవుని యొద్ద ఉండెను. అంటే దేవుని యొద్ద మొదట ఉన్నది ఏంటంటే వాక్యం అన్నమాట. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో కూడా మనం మొట్టమొదట దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. భక్తి జీవితంలో అన్నిటికంటే కూడా ప్రాముఖ్యత కలిగింది ఏంటి అంటే వాక్యం. వాక్యం లేకుండా విశ్వాసం అనేది లేదు. వాక్యం లేకుండా మరి దేవుని కార్యాలు అనేవి జరగవు. కాబట్టి వాక్యాన్ని మనం విశ్వసించే వారంగా, వాక్యాన్ని చదివే వారంగా మనం ఉండాలి. ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. మరి వాక్యమే దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. సూచక్రియలు దేవుడు కాదు, మరి అద్భుతాలు దేవుడు కాదు, స్వస్థతలు దేవుడు కాదు. మరి ఇంకా మనం భక్తి పేరిట చేసేటువంటి కార్యక్రమాలు ఏవి కూడా దేవుడు అనే మాట ఎక్కడ దేని గురించి రాయబడలేదు. కానీ వాక్యాన్ని గురించి మాత్రం వాక్యము దేవుడై ఉండెను అని స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన యొక్క ఆత్మీయ జీవితంలో మనల్ని ఏది నడిపించాలంటే దేవుని వాక్యం నడిపించాలి. హల్లెలూయా. అయితే ఆ వాక్యాన్ని మనం లోతుగా ధ్యానించినప్పుడు మరి ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి అన్నమాట. మనకు కావలసినవన్నీ కూడా, మరి మన భక్తికి జీవానికి కావలసినవన్నీ కూడా ఆ వాక్యంలో నుంచి మనం పొందుకోగలం. అయితే మరి 14వ వచనం అంటున్నాడు, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను. హల్లెలూయా. వాక్యము ఏమైందంటే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. హల్లెలూయా. శరీరధారి అయింది వాక్యం. వాక్యమై ఉన్న దేవుడు శరీరాన్ని ధరించుకొని మన మధ్యలోకి వచ్చి నివసించాడు. ఎలాగ నివసించాడు? ఆ వాక్యం శరీరధారిగా ఎలా అయ్యాడు అని మనం ఆలోచిస్తే, మరి మరియ గర్భంలోనికి యేసు ప్రభువారు మరి వచ్చి ఈ లోకంలోనికి జన్మించాడు. అయితే అక్కడ ఆ కార్యాన్ని జరిగించింది ఎవరు అనంటే పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే మరి ఆ మాటను మనం చూడగలం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 20వ వచనం. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. హల్లెలూయా. వాక్యము ఎలాగ శరీర రూపాన్ని ధరించుకున్నాడంటే పరిశుద్ధాత్మ ద్వారా. హల్లెలూయా. వాక్యము పలకబడినప్పుడు దానిని శరీర రూపంగా మార్చేది పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే ఆయన మాటకు, దేవుని యొక్క మాటకు ఎంతో శక్తి ఉంది. ఆదికాండంలో మనం చూస్తే వెలుగు కలుగునుగాక అని దేవుడు పలకగానే ఏమైందంటే వెలుగు కలిగెను. ఆలస్యం లేదు ఇంకక్కడ. మొక్కలు, జంతువులు ఇవన్నీ సృష్టించబడాలని పలకగానే అవి సృష్టించబడ్డాయి. భూమి మరి మంచిగా అయిపోవాలి, జలములు ఒక చోట కూర్చోబడి, అంత మాటతోనే అదంతా జరిగిపోయింది. ఎలా జరిగింది? దేవుడు మాట పలికాడు. అక్కడ ఎవరున్నారంటే భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనం, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఇక్కడ దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెనంట. అందుకని దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఆ వాక్యము ఎలాగ క్రియారూపకం దాల్చుతుందంటే ఈ భూమి మీద పరిశుద్ధాత్మ ఉండడం వల్ల. పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని క్రియారూపకంగా మారుస్తాడు. ఆయన పలికిన మాటను ఈయన నెరవేరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన ఆత్మ ద్వారా ఈ కార్యములన్నీ కూడా జరుగుతాయి. అందుకే యేసుప్రభు వారు అంటారు యోహాను సువార్తలో 6వ అధ్యాయంలో, నేను చెప్పిన ఈ మాటలే ఆత్మయు జీవమునై ఉన్నవి. హల్లెలూయా. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. మరి దేవుడు పలికే మాట ఆత్మయై ఉన్నది, జీవమై ఉన్నది. ఆ మాట ఆయన చెప్పినప్పుడు, ఆయన చెప్పిన ఈ వాక్యమును మనం విశ్వసించినప్పుడు ఏమవుతుందంటే ఆ మాటలు ఆత్మ, పరిశుద్ధాత్మ పనిచేసేటువంటి మరి కార్యాలుగా మార్చబడతాయి, జీవంగా మార్చబడతాయి, నీ యొక్క జీవితానికి జీవాన్ని ఇస్తాయి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడుండి మరి దేవుడు పలికిన మాటలు అన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు. వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు కలిసి పనిచేస్తారనమాట. కాబట్టి వాక్యము మన జీవితంలో ఎలాగ పనిచేస్తుంది? వాక్యంలో అనేక వాగ్దానాలు ఉన్నాయి, అనేక సత్యాలు ఉన్నాయి. అవన్నీ మన జీవితంలో మరి నెరవేర్పులోనికి రావాలంటే ఎవరు అది చేసేదంటే పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి మరి దేవుడు చెప్పిన మాటను మనం విశ్వసించాలి. విశ్వసించినప్పుడు అది పరిశుద్ధాత్మ దేవుడు ఆ కార్యాన్ని జరిగిస్తాడు. తర్వాత చూస్తే కీర్తనల గ్రంథం 103వ కీర్తన 21వ వచనంలో, యెహోవా సైన్యములారా, 20వ వచనం, యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడి. ఇక్కడ దేవుని యొక్క దూతలు దేవుని వాక్యాన్ని నెరవేర్చడానికి పనిచేస్తూ ఉంటారు. దేవుడు ఒక మాట చెప్పినప్పుడు ఆ మాట నెరవేర్చడానికి దేవుని దూతలు బయలుదేరతారు. అట్లాగే ఈ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, దేవుడు ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు, దానిని ఖచ్చితంగా విశ్వసించినప్పుడు ఎవరు బయలుదేరతారంటే దేవుని దూతలు ఆ పని చేయడానికి బయలుదేరతారు. నీ శరీరంలో స్వస్థత కొరకు కానీ, మరి నీకు ఒక కార్యాన్ని ఎక్కడికైనా వెళ్ళి జరిగించాలన్నా, ఏదైనా ఒక ఆఫీస్లో పని జరగాలన్నా, ఇట్లాగా మరి ఆ పనిని చేసేది ఎవరంటే, ఆ వాక్యాన్ని నెరవేర్చేది ఎవరంటే దేవుని దూతలు. కాబట్టి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. వాక్యం చదివి నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో ఆ విశ్వాసానికి పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు, అలాగే దేవుని దూతలు కూడా పనిచేస్తారు. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం చూస్తే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు. మాట వినాలి, చదవాలి, విశ్వాసం ఉంచాలి. అప్పుడు వారికి ఏమొస్తుందంటే నిత్య జీవం వస్తుందని మరి ఇక్కడ చెప్తున్నాడు. రక్షింపబడాలన్నా కూడా ఇదే ప్రాసెస్. మరి నీ జీవితంలో స్వస్థత కార్యం జరగాలన్నా ఇదే. నువ్వు ఆత్మీయంగా బలపరచబడాలి, నువ్వు ఒక బలహీనతను జయించాలి, లేదా ఒక వ్యాధిని జయించాలి, ఒక సమస్యను జయించాలి, ఏది జరగాలన్నా, మరి నీ ఆత్మ రక్షింపబడాలన్నా అక్కడ జరగాల్సింది ఏంటంటే దేవుని మాట విని, దేవుని యొక్క వాక్యాన్ని విని దాని యందు విశ్వాసం ఉంచినప్పుడు వెంటనే నీకు మరి నిత్య జీవము దేవుడు అనుగ్రహిస్తాడు. అది పరిశుద్ధాత్మ ద్వారా జరుగుతుంది. పరిశుద్ధాత్మ అనే వరాన్ని దేవుడిచ్చినప్పుడు ఆయన నీ జీవితంలో ఉండి ఈ వాక్యము యొక్క నెరవేర్పు నీ జీవితంలో జరిగిస్తుంటాడు. నువ్వేదేదైతే విశ్వసిస్తూ ఉంటావో అవన్నీ కూడా నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడి నెరవేర్పులోనికి తెస్తూ ఉంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క సహవాసం చాలా ప్రాముఖ్యమైంది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరి సహాయం తీసుకోవడం చాలా ప్రాముఖ్యమైంది. మరి వాక్యంను మనం ఎంతగా చదువుతున్నామో, ధ్యానిస్తున్నామో, ఆ వాక్యంను ఎలాగా పరిశుద్ధాత్మ దేవుడు కార్యరూపంలోకి తెస్తున్నాడో అది కూడా మనం అవగాహన కలిగి, విశ్వాసం కలిగి ముందుకు సాగినప్పుడు మరి గొప్ప కార్యాలు మరి నీ జీవితంలో జరుగుతాయి. అటువంటి కృప ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా. మరి నాయన నీ వాక్యం విని విశ్వసించినప్పుడు మాకు నాయన రక్షణ దయచేసిన దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. అలాగే నీ వాక్యం విని మేము విశ్వాసం ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ దేవా నీవు కార్యాన్ని జరిగించువాడవు నైనా. నీవు ఆజ్ఞాపించినప్పుడు దూతలు నైనా తండ్రి ఆ యొక్క వాక్యాన్ని నెరవేర్చుటకు మరి పనిచేస్తారని నీ వాక్యంలో మీరు రాయించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. కాబట్టి ఈ యొక్క మరి వాక్యంను మేము చదువుతుండగా, మేము విశ్వసిస్తుండగా నైనా తండ్రి ఆ వాక్యం మా జీవితంలో నెరవేర్చబడుతుందనేటువంటి గొప్ప నిశ్చయత మరి మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు. వాక్యం కొరకు పనిచేయడానికి అయా దేవదూతలు ఉన్నారని మీరు సెలవిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. అయా వాక్యం కొరకు అయా మరి దాని యొక్క నెరవేర్పు మా జీవితంలో జరుగుట కొరకు నైనా పరిశుద్ధాత్మ దేవ మీరు మాలో మాతో ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవానైనా శరీరం కేవలం నిష్ప్రయోజనమై ఉన్నది, ఆత్మయే జీవింపజేయుచున్నది కాబట్టి నైనా ప్రభు ఆత్మానుసారంగా మేము నడుచుకుంటకు దేవా సహాయం దయచేయండి. నైనా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.